మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై వచనం చూద్దాం.
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
ఇక్కడ చూడండి, మన క్రైస్తవ జీవితంలో, మన క్రైస్తవ విశ్వాసంలో కొనసాగుతున్నప్పుడు ఈ విశ్వాసపు స్థితుల్లో ఇంబ్యాలెన్సెస్ ఉంటాయండి. విశ్వసించడంలో భర్త భయంకరమైన ప్రార్థన, భయంకరమైనటువంటి ఆత్మీయ జీవితము శక్తివంతంగా ఉంటాడండి. భార్య ఆహా బైబిలే చదవదు, చదివినా రెండు రెండు అధ్యాయాలు చదివి మానేసే రకమైతే చాలా కష్టం అండి. లేకుంటే భార్య బాగా గంటలు గంటలు బైబిల్ చదివి బాగా ప్రార్థన చేసేటువంటి వ్యక్తిగా ఉండి, భర్త మాత్రం అసలు బైబిలే ముట్టుకోకపోతే, బైబిలే సరిగా చదవని వ్యక్తి అయితే భార్య భర్తల మధ్యలో బ్యాలెన్స్ చేసుకోవడం చాలా కష్టం అండి. ఈ ఆత్మీయంగా బాగా స్పిరిచువల్గా గ్రో అయినటువంటి భర్తలు కానీ భార్యలు కానీ ఏం చేస్తారంటే, లోగా ఉన్నటువంటి వాళ్ళను టార్చర్ చేయడం మొదలు పెడతారండి. ప్రతి చిన్నదానికి దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? అసలు పప్పులో ఉప్పే దాని గురించి దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? మీ ఇంట్లో కుక్కలను పెంచుకున్న దాని గురించి దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? మీ ఇంట్లో మొక్కలు పెంచుకున్న దాని గురించి దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? అసలు మీరు ఈ కలర్ ఈ కలర్ డ్రెస్సులు వేసుకోవడం గురించి దేవుని వాక్యం ఏం, ప్రధానికి దేవుని వాక్యం, ప్రధానికి దేవుని వాక్యం, ప్రధానికి దేవుని వాక్యం. ఇక్కడేమో అసలు దేవుని వాక్యంతో సంబంధం లేకుండా జీవించేటువంటి వ్యక్తులు ఉంటారండి. అవతలేమో పూర్తి జీవితం అంతా ఇక్కడ అబ్బాయి ఏమో ఇంకొక అమ్మాయి వైపు చూడాల్సిన అవసరం లేదు, అమ్మాయి ఇంకొక అబ్బాయి వైపు చూడాల్సిన అవసరం లేదండి. విశ్వాస విషయంలో బలమైనటువంటి వారిగా ఇద్దరూ సమానంగా ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. పరలోకం కూడా అలా వాళ్ళిద్దరినీ పరలోక రాజ్య సంబంధమైన దాని కొరకు బలముగా మార్చడానికి పరలోకం సిద్ధంగా ఉంది. అదే ఇప్పుడు దూత వచ్చి, ఏ దూత వచ్చి మరియతో చెప్పడం జరిగిందో, ప్రభు చిత్తము నా జీవితంలో జరుగునుగా కానీ సరెండర్ అయ్యేసరికి దూత సేమ్ దూత వెళ్ళి యోసేపుతో కూడా మాట్లాడడం జరిగిందండి. యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టడానికి ఒక కుటుంబము, భార్యాభర్తలు ఒకే స్థాయిలోకి రావాల్సి వచ్చింది, ఒకే దూత చేత బోధింపబడాల్సి వచ్చింది, కన్విన్స్ చేయబడాల్సి వచ్చింది.
హల్లెలూయా, ప్రభుకు స్తోత్రం. ఒక కుటుంబం కట్టబడితే దేవుని కార్యాలు శక్తివంతంగా ఉంటాయి. భార్యాభర్తలు కట్టబడితే, భార్యాభర్తలు ఐక్యంగా ఉంటే, భార్యాభర్తలు ఒకే ఫెయిత్లో వెళ్ళగలిగితే, ఒకే విధానంలో వెళ్ళగలిగితే నిజంగా దేవుని కార్యాలు జరుగుతాయి. వాళ్ళకు సుఖం అన్న విషయం పక్కన పెడితే దేవుని కార్యాలు జరుగుతాయి. శక్తివంతంగా దేవుని మహోన్నతమైన కార్యాలు జరుగుతాయి. ప్రభుకు స్తోత్రం. చాలాసార్లు మరి భార్య బాగా ప్రార్థన చేసే వ్యక్తి అయితే భర్తను దుర్మార్గంలాగా చూస్తుందండి. భర్త బాగా ప్రార్థన చేసే వ్యక్తి అయితే భార్యను దుర్మార్గురాలుగా చూస్తుంది. ఎప్పుడు అలా చేయొద్దు. ఎందుకంటే నేను ఎప్పుడు నేను ఒక పాస్టర్ను, నేను కిందికి వెళ్ళిన తర్వాత నా భార్యను నువ్వు సేవకురాలవు, నువ్వు సేవ చేయాలి, నువ్వు ప్రార్థన చేయాలి, నువ్వు బైబిల్ చదవాలని సనగను, నేను గొనగను. ప్రార్థన చేసినా ప్రార్థన చేయకపోయినా నా భార్య నా భార్య కాకుండా పోతుందా అండి? ప్రార్థన చేస్తే నా భార్యగా ఉంటుంది, ప్రార్థన చేయకపోతే నా భార్య కాకుండా పోతుందా? ఆహా, మీ మీ రిలేషన్షిప్కి మినిమం వాల్యూ ఇవ్వడం నేర్చుకోవాలండి కదా. భార్య ఎంతకు భార్య, భర్త ఎంతకు భర్త, మినిమం రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ అయింది, దానికి విలువను ఇవ్వాలి, దానికి చూపించాల్సిన ప్రేమ చూపించాలి. అందుకనే నా భార్య ప్రార్థన చేయడం అనేది నాకు సంబంధం లేని విషయం, ఆమె వ్యక్తిగత విషయం, దేవునితో సంబంధం కలిగి ఉండడం. కానీ దాంతో సంబంధం లేకుండా నేను నా భార్యను ప్రేమించాలి, నా బేసిక్ ప్రిన్సిపల్ అండి. అలానే నా భార్య కూడా నన్ను అలానే ఇట్లా ఉంటేనే నిన్ను ప్రేమిస్తానని చెప్పకుండా నా భార్య కూడా నన్ను అలానే ప్రేమిస్తుంది. బేసిక్గా నేను నా భార్య భార్య భర్తలము. రెండవది, దేవుని ప్లాన్ మా పట్ల నెరవేర్చబడాలంటే మేము దేవునితో సంబంధం కలిగి ఉండాలి, స్ట్రాంగ్ కనెక్షన్ కలిగి ఉండాలి. ఎలాగైతే నేను భర్తను, ఆమె భార్య, ఆమె భార్య నేను భర్తను అని ఒక స్ట్రాంగ్ రిలేషన్షిప్ను బిల్డ్ చేసుకోవడానికి మేము ప్రయాసపడుతున్నామో, అలానే దేవుని కార్యాలు ఈ భూమి మీద చేయడం కొరకు దేవునితో బలమైన సంబంధాన్ని నా ఇంతకు నేను, నా భార్య ఇంతకు నా భార్య మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలండి. కారణం ఏంటంటే, ఒకవేళ ఏదన్నా తేడా వస్తే దేవుడు చూసుకుంటాడు. మనమే ముందరనే నీకు బుద్ధి లేదు, నువ్వు ప్రార్థన జీవితం లేదు, నీకు సైతాన్ ఉంది, నువ్వు అది ఉంది, నీకు ఇది ఉంది, నువ్వు మెంటలు, నీకు పిచ్చి, నువ్వు అది, నువ్వు ఇది అని భర్త భార్యను, భార్య భర్తను అనుకోవడం స్టార్ట్ చేసామనుకోండి, అసలు బేసిక్ రిలేషన్షిప్పే బ్రేక్ అయిపోతుందండి. ప్రార్థన చేసినా చేయకపోయినా మ్యారేజ్ అయిపోయిన తర్వాత భర్త భర్త, భార్య భార్య, అవునా కదండి? భార్య భర్తలు అయిపోయారు వాళ్ళు. ఆ రిలేషన్షిప్ను స్ట్రాంగ్ చేసుకుంటూ ఆ రిలేషన్షిప్ మీద దేవుని రిలేషన్షిప్ను బిల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి తప్ప, ఉంటే దేవునితో ఉంటాం, లేకపోతే మన ఇద్దరం ఉందాం అనేటట్లు ఎప్పుడూ ఉండకూడదు. భార్య భర్తల బంధం అనే దాని మీద దేవునితో బంధం అన్నది అది కట్టుకుంటూ పోవాలి. భార్య అంతకు భార్య, భర్త అంతకు భర్త. అదే జరిగింది యేసయ్య ఈ భూమి మీద పుట్టినప్పుడు. ఒక దూత, అదే దూత మరియమ్మతో చెప్తే అది ఇంపాసిబుల్, చాలా కష్టమైన పని, మెంటల్గా నరాలు చిట్టిపోయేంత టెన్షన్. కానీ దూత చెప్పిన మాటలు మరియను కన్విన్స్ చేసేసింది. అదే దూత వెళ్ళి ప్రదానం చేయబడినటువంటి యోసేపుతో అదే దూత చెప్పడం జరిగింది. యోసేపు కూడా కన్విన్స్ అయిపోయాడండి. ప్రభుకు స్తోత్రం. ఇది చెప్పండి, క్రైస్తవ జీవితంలో కేవలము ఆ భార్యాభర్తలే పనిచేస్తారా? దేవుని దూతలు కూడా పనిచేస్తారా? పనిచేయరా? ఆ? పనిచేస్తారా? పనిచేయరా? కుటుంబము కట్టబడడానికి, కుటుంబానికి కావాల్సిన అవసరతలు తీర్చబడడానికి, కుటుంబము నడవడానికి, జాబ్స్ విషయం కావచ్చు, ఆరోగ్యం విషయాలు కావచ్చు, ఇవన్నీ పరలోకం చూసుకుంటా చూసుకోదా? సహాయం చేస్తుందా చేయట్లేదా? ఏదో యేసయ్య ఈ భూమి మీదకి వచ్చినాడు, తీసుకురావడానికి వీళ్ళిద్దరిని కన్విన్స్ చేసి తర్వాత వదిలేయడం జరిగిందా? ఆహా, లేదండి. మరేమో యోసేపు వారిని దేవుడు పోషించడం ప్రారంభించాడు. ప్రతి ఏరియాలో, ప్రతి దాంట్లో పోషించడం ప్రారంభించాడు.